గత వారం రోజుల క్రితం ఖానాపూర్ మండలంలోని అశోక్ నగర్ గ్రామంలోని వెంకటనారాయణ అనే వ్యక్తి ఇంట్లో జ ఒక దొంగతనం జరగడం చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించిన ఎవరా అని చెప్పేసి దాని మీద దర్యాప్తు ప్రారంభించి అట్టి వ్యక్తికి సంబంధించిన సమాచారాన్ని ఈరోజు సేకరించి ఈరోజు ఆ వ్యక్తి ఖానాపూర్ మండలంలోని ఖానాపూర్ గ్రామంలో పై బస్ స్టాండ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్నారన్న సమాచారం ప్రకారంగా ఆ వ్యక్తిని వివరాలు తెలుసుకోగా అతని పేరు Rapolu Chintu, son of late Srinu. అతని సొంతూరు గీసుగొండ మండలంలోని కొమ్మాల గ్రామం. ప్రజెంట్ ప్రస్తుతం అతను నర్సంపేటలో ఒడ్డర్ కాలనీలో నివసిస్తున్నాడని చెప్పి తెలిసింది. అతన్ని ఈరోజు పంచుల సమక్షంలో అతని వద్ద నుంచి ఒక అందాజ ముప్పై తులాల వెండి, అదేవిధంగా పదివేల రూపాయల నగదుని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దొంగతనం జరిగిన చేసిన ఇంట్లో నుంచి బంగారు ఆభరణాలు అందాజ పదమూడు గ్రాములు, అదేవిధంగా అందాజ ముప్పై తులాల వెండి పోయిందని చెప్పేసి దరఖాస్తు ఇస్తే దాని ప్రకారంగా ఈరోజు ఆ వ్యక్తి దగ్గర నుంచి, దొంగ దగ్గర, నిందితుని దగ్గర నుంచి ముప్పై తులాల వెండి, అదేవిధంగా పదివేల రూపాయల నగదును స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ విషయంలో మాకు సహాయం చేసి మా సిబ్బందిని, అదేవిధంగా మమ్మల్ని మా నర్సంపేట ఏసీపీ సారు, అదేవిధంగా మా సిఐ గారు అభినందించడం జరిగింది. ఖానాపూర్ మండల ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, రానున్న సంక్రాంతి సందర్భంగా అందరికీ ముందస్తుగా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సెలవు దినాల్లో మీరు అందరూ కుటుంబ సమేతంగా వేరే వేరే గ్రామాలకి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మీరు వేరే గ్రామాల్లో వెళ్ళేటప్పుడు మీకు సంబంధించిన వస్తువుల్ని జాగ్రత్త పరచుకోవాలి. ఒకవేళ ఎక్కువ రోజులు వెళ్ళాల్సి వస్తే ఇంటి పక్కల వాళ్ళకి లేదా పోలీసు వారికి సమాచారం అందించాల్సిందిగా కోరుతున్నాను.